చెప్పారు ఊరు చెప్పేది నేను చెప్పేది ఓపెన్ సీక్రెట్ అయ్యింది సీక్రెట్ ఏమన్నా దీంట్లో అదే కదా నీకు ఉన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్న గాని నేనే మాట్లాడినప్పుడు నేను చెప్పేది నువ్వు బయట వాళ్ళు చెయిన్ తమ ఇస్తాను ఏదో ఒకటి చెయిన్ నాకు నాకు కావాలని చెప్పారు నువ్వు ఏదైనా చెప్పేది ఇచ్చి దంచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను మధ్య వర్తనే కానీ నాకు సొంతంగా నా డబ్బులేం బల్లే ఆయన అయినా సరే గానీ ఆయన సొంతంగా తీసుకునే రూపాయ నువ్వు చెప్పేది కానీ

నిన్న చూస్తే నువ్వు నమ్ముతావు నువ్వు నమ్ము ఎమ్మెల్యే కడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు నువ్వాతలో ముజిబ్బు తీసిమన్నా నాకేం అర్థం కాదు నాకు కూర్చుంటున్నా ఇప్పుడు సపోజ్ నేను అనుకో నువ్వే ఒరే మన ఇక్కడ మాట్లాడేది చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి వాళ్ళు మాట్లాడుకోవా ఉదయం నేను బైక్లో ఎక్కించుకోబోయాను సాయంత్రం ఏదో పని మీద నాగేంద్ర దీనిలో కాంప్రమైజ్ పేరుగా చెప్పండి నేను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను అపార్థం చేసుకుని అయితే తిరిగిపోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అసలు ఏందో మాట్లాడు ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో అమౌంట్ వాటి ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్లు వెళ్ళిపోయాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు బాబులంటే పోటీ అనేది లేదు పోటీ అనేది నాకు వద్దు రెండు ఎలక్షన్లో నష్టపోయినా నష్టపోయి ఉండ నేనైతే మనీ పైన కానీ మూడో వ్యక్తి తెలియదు ఇది పొజిషన్ అన్నాడు దాన్ని బట్టి నువ్వే చెప్తావు దాంట్లో నువ్వేమంటావు కాదు చిన్న వాస్తవం మేడం పోగ్రా ఉంది రెండు మూడు నెలలు వారి ఎత్తునగా ఉన్నావు వస్తాను చెప్తాను నేను నువ్వు ఏది అమౌంట్ ఎంత ఇస్తావు చెప్పు దానికి ఎంత ఇస్తావు దీనికి ఎంత ఇస్తావు చెప్తే లేదు రెండు కమ్యూనిటీ ఎంత ఏంది ఎట్టది ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో నేను నేను చెప్తాను నీకు మీ చెమ్ముడే ఒప్పుకోవడం వల్ల నేనైతే సెట్ చేస్తా ఆ దాంట్లో డబ్బులు కూడా అడగమన్నాం అడగతా దానికని సురేష నీ ఫేవర్ నేను మాట్లాడుతున్నా పది సార్ నన్ను అపార్థం చేసుకుంటున్నావు శాపాలు చేస్తున్నావు నువ్వు నేను వాస్తవం చేస్తున్నా నాకైతే నచ్చలే కానీ ఏం చేస్తాను సెటిల్ అయిపోవాలి మీ తమ్ముడికి ఎట్లా కాలు పట్టుకుంటాను లేకపోతే ఏమైనా పట్టుకుంటాను ఇష్టం మధ్యలో మళ్ళీ మలిగిపోతాను మీతో నేను సురేష్ చెప్పి ఆ నేను నిజాలు చెప్తే నేను నాన్న నువ్వు కాపాడుతున్నావు ఆడు చెప్తే నాన్న ఏం చేశా అని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబులు ఇటు కానీ ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ఆఫీస్కే ఉంది నీకు చెప్తే నీకు మీ తమ్ముడు భాగమైన టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రాదు ఇంకా నేను హామీ ఇస్తున్నాను దానికి రేషన్ విషయంలో వయసు నువ్వు ఎవరికైనా ఇస్తావో ఇవో పైకు చాలా మాట్లాడతాం డూమ్ డామ్ అని చెప్తాం నీ పాక నువ్వు చేసుకుంటావు పబ్లిక్లో చెప్పాల్సి రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్లో నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది అడుగుతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడుగుతాం అట్టేలా అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంటే చిన్న రాజకీయ చిక్లు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ గురించిగా నీకు ఎన్నవెలా మేము సపోర్ట్ చేస్తాం ఎవడు బంగారులో ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ గా కొంచెం నేను సెట్ చేస్తున్నాను కాబట్టి అవి ఎన్ని కాదు నాకు ఉండదు అవి ఎన్ని నాకు వద్దు అది నువ్వు తీసుకుంటావు బాబాయికి ఇస్తావా అవి నాకు వద్దు ఇంతని చెప్పేస్తే నీకు ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు ఇంతే ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటారు ఎవరు అంతే మూడో వండి తెలియకూడదు మన ముగ్గురు మూడు వండి ముగ్గురు ఉన్నాడు ఇప్పుడే మా అన్ని మర్చిపోయాయి ఇది కూడా మర్చిపోతాను నాకు గుర్తున్న వాళ్ళు ఎన్ని గుర్తుంటే డోలు కానీ బాబాయ్ ఉన్న డోలు కానీ నీ జోలుకైతే ఎవ్వరు రాదు నువ్వు ఏవైనా అవినీతి అనేది సపోజ్ చెప్తానా ఎగ్జాంపుల్ చెప్తా అమౌంట్ అవినీతి అటెండ్ చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం నువ్వే నేను చెప్పేది వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తా ఉన్నారు వాస్తవం చెప్తాను నువ్వు ఎంత ఇది తెలుసుకుంటోపు అది కాదు ఫేవర్ నాకు ఇచ్చి వినిపిస్తాను మనుషులు చెప్తాను రాత్రి నా బైక్ లో చెప్తాను అని పేరు చెప్తాను అంతే బయట రావొద్దు మన ముగ్గురులో తప్ప బాబాయ్ గారు తిరిగి డబ్బులు ఇష్టం అయితే అక్కడ చేస్తుంది దాని మీద మాట్లాడు ఎందుకంటే నేను ఒక్కడిని నీ మీద కోపం అనుకుంటావు కానీ చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం నాకు పరిస్థితి లేదు ఇప్పుడు నీకు తెలిసింది ఏం లేదు అది నీ ఇష్టం నేను చెప్పకూడదు నాగేంద్ర ఏమంటున్నారంటే వాళ్ళు ఎవరు మూడు లక్షలు చెప్పారంటే మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంటే నా పొజిషన్ తెలిసింది ఏం కాదు నేనైతే అంత తెచ్చుకోలేను చెప్పారు కదా పదివేలు కావచ్చు లైఫ్ లాంగ్ బాబు రెడ్డి మాట్లాడదేము బాబు రెడ్డి పంపించారు కదా ఆయన నాగేంద్రతో మాడమని బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్ లోనే

దాని నుంచి అన్ని చెప్పే బాగానే ఉంది ఇంతకుమించి ఎవరైనా చెప్తారా చెప్పరు ఎవరు చెప్పే స్కూల్ పోదు ఒప్పటే అమ్మ మాట అంతే నువ్వు జోల్తో మీ అయితే ఒక్కొస్తే నేను హామీ చెప్పి చెప్పింది నేను వాళ్ళు ఎవరో చూస్తున్నారు మోళ్ళే తీసుకొచ్చారు మాకు స్టోర్ ఇప్పించమని చెప్పారు బానే ఉంది మీరు ఎవరు చెప్తున్నాను అని చెప్పడం ఆ డబ్బులు లేవు నేను మొత్తం ఇల్లు వాకిల్లు మొత్తం అమ్మేసుకోడా నేను నా పొల్యూషన్ బాగాలేదు నువ్వు మాట్లాడు మళ్ళీ కాలంతో నేను ఇప్పుడు కాదనలే ఇంకా విద్యుడు చెప్పలే చెప్పే ఇప్పుడు నన్ను అపార్థం చేసుకోవడం మళ్ళీ ఆయనకి నేను ఎటువంటి మేనేజ్ చేస్తాను నుండి వాస్తవం చెప్పాను నేను ఈరోజు ఆడిచ్చే పదో ఇరవయో ముప్పయో మన హ్యాండ్ ఓవర్ పదో కానీ ఇరవై కానీ ముప్పై ఎంత అయితే అంతా ఫస్ట్ పాయింట్ సురేష్ బాగుండే నువ్వు లక్షిస్తా అని నేను కాదన్నాను కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్ని నెలకి ఇస్తావు ఫైనల్ ఒక నెల లక్ష్యం చేసి